Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా చాలా లెస్ ప్రైస్లో చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ చూద్దాము. ఇదంతా కూడా శారీ ఓవరాల్ గా బుట్టి వస్తుందండి మొత్తం కూడాను. అలాగే వచ్చేసి సేమ్ కాన్సెప్ట్ లో మనకి బ్లౌజ్ వస్తుందండి. కింద బోర్డర్స్ వచ్చేసి ఒక్క నిమిషం స్టార్టింగ్ నుంచి ఒక్క నిమిషం చూపించండి, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. కింద బోర్డర్ కాన్సెప్ట్ మాత్రం ఇలా వస్తుంది మనకి, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. అలాగే హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. మనం ఈ బోర్డర్ కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే లేదనమాట యాక్చువల్గా. ఓకే కదండి. అలాగే స్టార్టింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఇంకెక్కడ కూడా ప్లెయిన్ అనేది లేదండి. మొత్తం కూడాను మనకి వీవింగ్ వర్క్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాగే కింద బోర్డర్ అయితే మాత్రం యాజ్ యూజువల్గా కంటిన్యూషన్ ఉంటుంది. పై బోర్డర్ మాత్రం మనకి ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే ఉంటుంది. అక్కడ నుంచి మనకి బోర్డర్ ఆగిపోతుంది అనమాట. అంటే ప్లెయిన్ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా జెరీ వీవింగ్ బోర్డర్ కాకుండా ఇందాక బ్లౌజ్లో చూపించా చూడండి, ఇట్లాగా ఇట్లా ప్లెయిన్ బోర్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. కలర్ కాంబినేషన్స్ అంటే ఏంటంటే యాక్చువల్గా వచ్చేసి మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఏంటంటే చిన్న చిన్న మిస్ వీవింగ్స్ అనమాట, మిస్ ప్రింట్ కాదు. నేను చూపిస్తాను ఎట్లా అంటే, ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి ఇక్కడ మధ్యలో ఒక సన్న లైన్ పడింది చూసారా, ఇట్లా అనమాట. మనకి ఇవి సూక్ష్మ లోపాలంటే ఏంటంటే అట్లా మిస్ ప్రింట్స్, ఓన్లీ ప్రింట్ అనేది మనకి ఇది ప్రింట్ కాదు కాబట్టి జస్ట్ మిస్ వీవింగ్ అనేది వస్తుందన్నమాట. ఇందులో కలర్ చార్ట్ ఉంది, చూద్దామండి. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ కూడా సేమ్ బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. అంటే కలర్ పైన మనకి బాడీ కలర్ మాత్రమే చేంజ్ అవుతుందండి. కింద వచ్చేసి కింద బోర్డర్ అనేది సేమ్ బోర్డర్ అనేది కంటిన్యూషన్ ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇంచుమించుగా ఒక 10 కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో ఉన్నాయి. మనకి ఏంటంటే ఇవి యాక్చువల్గా కడీ జార్జెట్స్ అండి. ఇవి కడీ జార్జెట్స్ అనమాట. ఫినిషింగ్ వచ్చేసి ఆర్గంజా ఫినిషింగ్లా, అంటే ఏంటంటే మనకి ఎలా చెప్పాలంటే ఒక షిఫాన్ ఫినిషింగ్లా కనపడుతున్నాయండి. బట్ కానీ ఇవి జార్జెట్స్ అనమాట, ప్యూర్సేనండి. కాకపోతే ఏంటంటేనండి మొత్తం సేమ్ బార్డర్ కాన్సెప్ట్. అంటే ఏంటంటే బార్డర్ కలర్ చేంజ్ అవ్వదు. ఇప్పుడు ఏంటంటే మనకి బాడీ కలర్ని బట్టి బార్డర్ కలర్ చేంజ్ అవ్వాలి యాక్చువల్గా. ఇదిగోండి ఈ శారీలో ఏంటంటే అక్కడక్కడ ఇదిగోండి అసలు కనిపించట్లేదు, బట్ అయినా కూడా దగ్గరగా చూస్తే మాత్రమే అర్థమవుతుంది. అట్లా సూక్ష్మ లోపాలంటే ఏంటంటే అట్లాంటి మిస్టేక్ అనమాట అండి. ఇది పళ్ళు పాట అండి. ఇది కలర్ మాత్రం సూపర్గా ఉంది. ఇటు నెమలికంఠం కాదు, అటు బ్లూ కాదండి, డిఫరెంట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. సో కింద అంతా కూడా సేమ్ బార్డర్ కాన్సెప్ట్ కాబట్టి చాలా ప్రైజింగ్ చాలా తక్కువకి వచ్చినాయి అండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్లో డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దగ్గరగా చూడండి ఒక్కసారి, కలర్ కాంబినేషన్ చాలా డార్క్ కలరు, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి.
నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదండి, సేమ్ బార్డర్ కాన్సెప్ట్ రావడం వల్ల మనకు ప్రైజింగ్ చాలా తక్కువ ప్రైజింగ్కి వచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి యాక్చువల్గా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి ఖడీ జార్జెట్ శారీస్ అనమాట. ఫినిషింగ్ మాత్రము కొంచెం ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఫినిషింగ్ మాత్రము. ఒరిజినల్ అంటే మనకి అన్ని ప్యూరేనమాట. ఇవన్నీ ఓన్లీ బెనారస్ హ్యాండ్లూమ్ శారీస్ అండి మొత్తం కూడాను. ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఫినిషింగ్ ఒక్కటే మనకి ఇదిగోండి ఇట్లా వస్తుంది ఫినిషింగ్. సేమ్ ఇదే క్వాలిటీ వస్తుంది. ఒకసారి చూసుకోండి. ప్రైజింగ్ అయితే చాలా చాలా తక్కువలో వచ్చిందండి. ఓన్లీ 1290 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. చాలా తక్కువ ప్రైస్ అనమాట. కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. అలాగే కొలత కూడా వచ్చేసి మనకి 6.5 మీటర్ ఉంటుంది. 92 మీటర్ దాకా బ్లౌజ్ ఉందండి. శారీ వచ్చేసి మనకి 5.5 పక్కా వస్తుందండి. ఓకే, అబ్బా భలే ఉందండి కలర్ కాంబినేషన్ మాత్రం. రెడ్ కలర్ అండి, అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఎక్కువగా ఏంటంటే మనకి రెడ్కి గ్రీను అట్లా వస్తాయి కదండి, రెడ్కి పింక్, కానీ కలర్ మాత్రం అదిరిపోయిందండి. కలర్స్ చాలా బాగున్నాయి. ప్రైజింగ్ కూడా అండి, మీరు నమ్మండి నమ్మకపోండి, చాలా లెస్ ప్రైస్కి ఇస్తున్నాను. ఇంచుమించుగా ఒక విధంగా చెప్పాలంటే వితౌట్ ప్రాఫిట్ ఏనండి. ఓన్లీ GST మాత్రమే వస్తుంది, వితౌట్ ప్రాఫిట్ అనమాట. ఏమండి మెరూన్ చూపించండి, తర్వాత ఆరెంజ్ చూపించండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. డార్క్ కలర్స్ వచ్చినాయి అండి. ఓకే, ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషను. ఓకే, అన్నిటికీ యాజ్ యూజువల్ అండి, సేమ్ బోర్డరు, కాకపోతే మనకి బాడీ కలర్ మారుతుంది, డిజైన్స్ కూడా సేమ్ వస్తాయండి. ఓకే, ఇది ఇంకా బాగుందండి, సేమ్ కాంబినేషన్ అయ్యేసరికి సూపర్గా ఉంది. ఓకే, పింక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ కలరు. వావ్, ఇవన్నీ జస్ట్ సూక్ష్మ లోపాలేనండి, డ్యామేజెస్ అయితే కాదు. మొత్తం కూడా నేను ప్రాపర్గా చెక్ చేసి పంపిస్తాను. 1290 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్, ప్యూర్ వస్తుందన్నమాట క్వాలిటీ అయితే మాత్రం. ఆరెంజ్ కలర్. ఒకసారి నేను మళ్ళీ కలర్ కాంబినేషన్స్ చెప్తానండి. నాకు కొంచెం ఇవాళ కన్ఫ్యూజన్గా ఉంది. అంటే ఏంటంటే ఏం లేదు, జస్ట్ కలర్స్ మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్తానంటున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అన్నిటికీ కూడా పింక్ కలర్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మస్టర్డ్ కలర్ వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, మహారాణి పింక్ అంటాం కదా, ఆ పింక్ కలర్ వస్తుంది. ఇది మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్. ఇది వచ్చేసి రెడ్ కలరు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలరు. నెక్స్ట్ వచ్చి ఇది లైట్ ఆరెంజ్ అండి. ఇందాక చూపించింది డార్క్ ఆరెంజ్, ఇది లైట్ ఆరెంజ్. ఇది వచ్చేసి నెమలికంఠం కలరు. ఇది వచ్చేసి అటు బ్లూ కాదండి, అలా అని చెప్పి చెప్పాను కదా ఇందాక, సేమ్. ఓకే, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. ఓకే కదండి. ఇంకా కలర్ కాంబినేషన్ అంటే కొంతమంది కలర్స్ చెప్పమంటున్నారు, నాకు తెలిస్తే కలర్స్ చెప్తానండి. కొన్ని పేస్టల్ కలర్స్ అయితే మనకు కూడా ఐడియా ఉండదు, మెటాలిక్ బ్లూ అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇవి మనకు డార్క్ కలర్సే కాబట్టి నాకు ఐడియా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇవండి. 1290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.